అంబర్పేట గ్రామంలో ఆ గ్రామ ప్రజలు, విశ్వ హిందూ పరిషత్ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. నిర్వహించి వెంకటేశ్వర్ల స్వామి పవిత్రతను కాపాడేటందుకే సూచిక బోర్డు ఏర్పాటు చేసినామని అన్నారు. ఏ మతాన్ని కానీ ఏ వ్యక్తిని కానీ కించపరిచేటందుకు కాదని చెప్పి ఆ గ్రామ ప్రజలు తెలిపారు.
डॉक्टर जी का क्या संदेश? हिंदुओं का हिंदू देश। डॉक्टर जी का क्या संदेश? हिंदुओं का हिंदू देश। जय श्री राम। जय श्री राम। जय श्री राम। हिंदू हिंदू भाई भाई। हिंदू हिंदू भाई भाई। हिंदू हिंदू भाई भाई। हिंदू हिंदू भाई भाई। जय श्री राम। जय श्री राम। जय श्री राम। जय श्री राम।
भारत माता की जय। भारत माता की जय। मातरम, मातरम।
वंदे मातरम।
मातरम, मातरम।
वंदे मातरम।
जोर से बोलो, प्यार से बोलो।
जय श्री राम, जय श्री राम।
जोर से बोलो, प्यार से बोलो।
जय श्री राम, जय श्री राम।
राम लक्ष्मण जानकी।
जय बोलो हनुमान की।
राम लक्ष्मण जानकी।
जय बोलो हनुमान की।
जय जय माता।
भारत माता।
जय जय माता।
भारत माता।
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
भारत माता की भारत माता की
జై. జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మాతరం, మాతరం.
వందే మాతరం.
సరిహద్దులో మేము ఒక బోర్డును ఏర్పాటు చేయడం అనేది ఇంతవరకు తీసుకురావడానికి కారణాలు అంటే, ఎవరో వెళ్ళి ఈ బోర్డు ఇట్లా ఉండడం వల్ల మేము ఊళ్ళలోకి వెళ్ళి ఎట్లా మత ప్రచారం చేసుకోవాలని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే, కలెక్టర్ గారు మా సిఐ నుండి మా గ్రామ పంచాయతీ కార్యదర్శికి ఫోన్ వచ్చింది, ఆ బోర్డు తీపియండి అని. నాకు అడిగిండు, మా కార్యదర్శి అడిగిండు, ఇట్లా బోర్డు తీపియమంటుండంటే దానికి తీపియమనడానికి గల కారణం ఏందో మేము అడిగినాం. అడిగితే అది నిషేధము, అది రాజ్యాంగంలో లేదు, అది ఇది అని అంటే, మరి రాజ్యాంగంలో లేదు అని అనడానికి కలెక్టర్ గారు ఏ రకంగా మరి దాన్ని ప్రోత్సహించిరా లేకపోతే ఎట్లనా మాకు అర్థమవుతలేదు. ఎందుకు ఇలా అడగాల్సి వస్తుందంటే, బోర్డు తీపేయమన్నారు. మేము చేసిన కారణంలో మాకు జరిగిన ఇన్సిడెంట్స్ ఇందాక మా యువకులు చెప్పారు. గతంలో 2020 సంవత్సరంలో కొండపైన మూడు నామాలు ఉన్నా కూడా అక్కడ శిల పెట్టిర్రు. దానికి గల ఈ కేసు కూడా నడిచింది, అదే అయిపోయింది. ఇందాక మా మహిళా సోదరిమణులు చెప్పినప్పుడు ఆమె ఊళ్ళోకి వచ్చింది, దయచేసి ఇటువంటి ఏకని దండం పెట్టి పంపించినా కూడా ఆమె నా మీద SC ST case పెట్టింది. ఇప్పుడు మేము ఇలా అడగడం ఇవన్నీ వివరించడం, నిన్న పొద్దున్న దాకా నేను అదే పని మీద ఉన్నా. ఇవి ఇట్లా జరిగింది సార్, అది పెట్టడానికి గల కారణం ఇదని వివరించినాం. దానికి మరి వాళ్ళు ఏమంటారు అంటే బోర్డుని చేంజ్ చేయమంటారు. సరే బోర్డుని చేంజ్ చేస్తాం. మరి రేపు ఒకళ్ళు వచ్చి ఇక్కడ కాషాయం తోరణాలు ఉన్నాయి, మాకు నచ్చట్లేదు, ఎందుకంటే ఇక్కడ అర్బన్ పార్క్ అయింది, అన్ని మతస్థులు వస్తారు. ఇందాక మా సోదరుడు చెప్పినట్టు అందరికీ మేము దగ్గరుండి చూపెడుతున్నాం వెళ్ళండి అని, అన్ని మతాలను కలుపుకొని చేస్తున్నాం. మరొకళ్ళు వచ్చి ఇది తీసేయమంటారు, సౌండ్ అని అంటారు. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ఏ విధంగానో అంబార్పేట గ్రామంలో కొలువైన వెంకటేశ్వర స్వామి జగిత్యాల జిల్లాకు చిన్న తిరుమల తిరుపతిగా కొలవబడుతున్నారు. మరి అటువంటి దేవస్థానంలో ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగద్దు అనే ఉద్దేశంతో మేము ఈ బోర్డును ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో జరిగినటువంటి సందర్భాలను ఉదాహరణ తీసుకొని మాత్రమే పెట్టినాం తప్ప ఇప్పుడు బోర్డును తీసేయమంటారు. ఆయన ఎవరో ఒక వ్యక్తి పెట్టిండు, ఆయన మేము కించపరిచింది కాదు, చేసింది కాదు. ఆయన ఇవ్వడం వల్ల మాకు ఊళ్ళకు వెళ్ళి మత ప్రచారం చేసుకోవడం ఎట్లా చేసుకుంటాం, ఆ బోర్డులు అన్ని ఊళ్ళలో పెడతా అంటే మరి మత ప్రచారం చేసుకోమని ప్రోత్సహించినట్టు అవుతుంది కదా. అది మేము వాళ్ళ నిషేధం అన్నాం. ప్రచారం అనేది అవును బలవంతంగా వచ్చి నేను ఆ రోజు గిట్ట లేకపోతే మా మహిళా సోదరుమణులు అందరూ ఫోన్ నెంబర్లు తీసుకున్నారు. వాళ్ళకి ఏ రకంగా మోటివేట్ చేస్తుందంటే అమ్మ ఇక్కడ ఇట్లా వేయద్దు అని చెప్పినందుకు నన్ను వేరే మాటలు అన్నారు అని దూషించి డిఎస్పి గారి లెవెల్లో ఎంక్వైరీకి వచ్చారు.
పోలీసులు వచ్చి ఎవ్వరు కడకుండా దిండు.
ఇలాంటి జరగద్దని ఇప్పటికీ గంజాయి తాగే వాళ్ళు వేరే వేరే మతస్థులు పిల్లలను తీసుకొని వచ్చి పైన గుడికాడ వాళ్ళని తీసుకొని వచ్చి అంటే పోయి మందలిచ్చినాం. మా యువకులందరం మేము మందలిచ్చినాం, ఇది కరెక్ట్ కాదు అని. వేరే మతస్థ అమ్మాయి, వేరే మతస్థ అబ్బాయిలు అక్కడ ఏదైనా జరిగిందనుకో ఫస్ట్ చెప్పుతున్నాం, ఇది హెచ్చరిక. హెచ్చరిక అంటే ఇటువంటి చేస్తే వీళ్ళు ఇక్కడ ఏదైనా చేస్తారని వాళ్ళకు భయం ఉండాలన్న ఉద్దేశంతో పెట్టినాం తప్ప వేరే ఉద్దేశం కాదు. ఈ బోర్డును తీసేసేటువంటిది మా గ్రామస్తులు యువకులు అందరూ వాళ్ళ మనస్ఫూర్తిగా అందరము మా దేవాలయాన్ని అభివృద్ధి చేసుకుని కష్టపడి చేస్తున్నాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లము అనేది రావద్దు అనే ఉద్దేశంతో మేము ఇక్కడ ఈ బోర్డు పెట్టినాము. దయచేసి దీన్ని వేరే రాజకీయంగా చూడొద్దని మేము అధికారులకు కూడా వేడుకుంటున్నాము. ఈ బోర్డుతో పాటు ఈ పవిత్రత అంబార్పేట అంటే సనాతన ధర్మానికి ఒక ప్రత్యేక మారు రూపం, దాన్ని మేము కాపాడుకునే బాధ్యత మా అందరి మీద ఉన్నది. కాబట్టి దయచేసి మా మనోభావాలను అర్థం చేసుకోవాలని కోరుతున్నాం. అందులో ఏది చేంజ్ చేసినా కూడా మా అందరి మనోభావాలు దెబ్బతిన్నట్టే. ఇది అందరూ దీన్ని ఒక సానుకూల దృక్పథంతో ఆలోచించి దీన్ని పెద్దగా వేయకుండా ఇది ఇంకా కొనసాగించకుండా దీన్ని ఇంతటితోటి ఉండాలి. ఆ బోర్డును మాత్రం ఎవరు దయచేసి దాని విషయంలో వేరే రకంగా ఆలోచించొద్దని కోరుకుంటున్నాం.
మన జగిత్యాలకే అంబారిపేట అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి తలముఖం. ఎందుకొరకంటే దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ప్రత్యేకతను దృష్టిలో పెట్టుకొని మత ప్రచారకు ఏ ఉద్దేశంతో హిందూ మతం మీద దాడి చేయడం కొరకే ఆయన అన్యమత ప్రచారం కొరకు దీన్ని బోర్డును తీసేయాలని ఒక సంకల్పం కట్టుకొని ఆయన నిన్న కలెక్టర్ గారికి అది మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. మేము హిందుత్వం నుండి ఒకటే హెచ్చరిస్తున్నాం, నువ్వు ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే నువ్వు ఉన్నది మొన్న గవర్నమెంట్ 1% కిచెన్ ఉందని చెప్పిండ్రు. ఇన్ని చర్చిలు ఎట్లయినా అని మేము అడుగుతున్నాం. ఈరోజు హిందూ మతం మీద ఇంత దాడి జరిగితే కూడా మరి ఈరోజు పోలీసు యంత్రాంగం ఎవరి మీ స్పందిస్తుంది? బోర్డులు తీసేయమని చెప్తుంది. మేము ఒకటే చెప్తున్నాం, హిందువుల మీద ఇంత దాడి జరిగితే కూడా మీరు పట్టించుకోక రాజకీయం ఓటు కొరకు చేసినట్టయితే మేము విశ్వ హిందూ పరిషత్కి వెళ్ళి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ఇదే కాదు, ఈరోజు మరి గోవిందపల్లిలో ఉన్న చర్చి FTLలో కట్టిండ్రు, మరి దాని మీద యాక్షన్ తీసుకోండి. అట్లాంటివి తీసుకోకుండా ఇట్లాంటి మంచి కార్యక్రమాలు చేసుకునే మరి ఊరందరూ ఒక ఐక్యతతోటి హిందూ మతం ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా క్రిస్టియన్ వాళ్ళు కూడా మాకు అభ్యంతరం లేదని చెప్పి లెటర్ కూడా రాసి ఇవ్వడం జరిగింది. మరి ఇంత మంచి కార్యక్రమం చేసుకోగా కూడా ఈ దైవ కార్యాన్ని నిర్వీర్యం చేయడానికి ఒక పాస్టర్ చేసిన కుట్రను మరి ఈరోజు పోలీసు యంత్రాంగం గమనించాలి, వారి మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలి. అది ఏదైతే గోవిందపల్లిలో ఉన్నదో చర్చి దాన్ని వెంటనే తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మేము వచ్చే సోమవారం నాడు దాని మీద కంప్లైంట్ చేయడం జరుగుతుంది. అలా అదేవిధంగా ఏదైతే మరి చర్చిలు ఉన్నాయో అన్యమతంగా పర్మిషన్ లేకుండా చర్చిలు నిర్మిస్తుండ్రు, మరి అవిటి మీద చర్యలు తీసుకునే విధంగా పోలీసు యంత్రాంగం కానీ రెవెన్యూ యంత్రాంగం కానీ యాక్షన్ తీసుకోవాలని విశ్వ హిందూ పరిషత్కి వెళ్ళి మేము డిమాండ్ చేస్తున్నాం.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈరోజు అంబారీపేట గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి ఉన్న ప్రాంగణంలో ఆ గ్రామస్తులందరూ కలిసి అన్య మత ప్రచార నిషేధ బోర్డు పెట్టడం జరిగింది. అదేవిధంగా లవ్ జిహాద్ బారిన పడకండి, 70 ముక్కలు కాకండి అని చెప్పేసి సూచన ఇవ్వడం, అమ్మాయిలను కాపాడుకోవడానికి సూచన ఇవ్వడం జరిగింది. ఇందుకు కారణం కూడా గతంలో 2020 సంవత్సరంలో గుడి ప్రాంగణంలో శిలువ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు కూడా వాళ్ళని అప్పుడు ప్రశ్నించి వాళ్ళను అక్కడి నుంచి తొలగించడం జరిగింది. అదేవిధంగా మధ్యలో గ్రామంలోకి ప్రచారం చేయడం స్టార్ట్ చేశారు, అన్యమత ప్రచారం చేయడం స్టార్ట్ చేశారు. ఒకవేళ దాన్ని అడిగినట్టయితే అట్రాసిటీ కేసు పెట్టడానికి ప్రయత్నం చేశారు. అంటే ఈ దేశంలో హిందువులు జీవించేటువంటి అవకాశం లేకుండా చేస్తున్నారు. మరి హిందువులు ఏ మతం జోలికైనా వెళ్తున్నారా? హిందువులు క్రైస్తవుల దగ్గరికి మతం మారమని అంటున్నారా? హిందువులు ముస్లింల దగ్గరికి వెళ్ళి మతం మారమంటున్నారా? ఎవరిని అడగట్లేదు. కేవలం అన్ని మతాలు కూడా హిందువుల వైపు చూస్తున్నాయి, హిందువులను మతం మార్చే ప్రయత్నం చేస్తున్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి యావత్ హిందూ సమాజం, ఇక్కడ ఉన్నటువంటి అంబారీపేటలో ఉన్నటువంటి యావత్ సమాజం, హిందూ సమాజం మొత్తం కూడా ఒక నిర్ణయానికి వచ్చింది. మా హిందూ అమ్మాయిలను కాపాడుకోవడానికి, మా హిందూ దేవాలయాలను కాపాడుకోవడానికి, మా హిందువులందరినీ కాపాడుకోవడానికి ఒక నిర్ణయం వచ్చి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ అన్యమత ప్రచారం చేయకూడదని చెప్పేసి ఒక బోర్డు పెట్టుకోవడం జరిగింది. ఇది వనుకో ఏం కాలింది, ఎందుకు కాలింది అంటే వాడు అన్యమతం ప్రచారం చేసుకోవడానికి ఈ ఊరికి వస్తే తంతరని చెప్పేసి వాడి కాలి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ కలెక్టర్ గారు కూడా ఆలోచించాలి. ఏంటంటే అన్యమత ప్రచారం అనేది చట్ట నేరము, అది ఆరము, అది ఖచ్చితంగా నేరం కాబట్టి దాన్ని పరిగణలోకి తీసుకోవద్దు, అది ఉంటుంది అని చెప్పేసి అది సూచన ఇవ్వడంతో ఆ పోలీస్ వారు ఉన్నటువంటి సెక్రటరీకి ఫోన్ చేసి అది తొలగించమని చెప్తారు. అందరూ హిందువులపై దాడి చేయడమే. 1000 సంవత్సరాలు బానిస ఉండి వచ్చినాం మనము, కేవలం 75 సంవత్సరాలు మనం స్వాతంత్రం అనుభవిస్తున్నాము. అది గమనిస్తలేరు. అప్పుడు కూడా మనల్ని పట్టుకొని మనల్ని పరిపాలించారు, ఇప్పుడు కూడా మిమ్మల్ని పెట్టుకొని మమ్మల్ని పరిపాలించాలని చూడకండి. కాబట్టి హిందువులందరం కూడా జాగృతమైనం. ఇప్పుడు హిందువులందరం కూడా జాగృతమైనం. అన్య మత ప్రచారము ఎక్కడ కూడా జరగనీయము. కేవలం అంబర్పేటలే కాదు, జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో, దేశంలో ఉన్న ప్రతి గ్రామంలో, మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా ఇలాంటి బోర్డు నిర్మించుకోవాలని చెప్పి, ఇలాంటి తయారు చేసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటూ.